Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood superstar Mahesh Babu YouTube లో సంచలనం సృష్టించాడు. టాలీవుడ్ సినిమాలలో ఈ మధ్య కాలంలో ఏ సినిమాకు లేని విధంగా అత్యంత భారీ హైప్ తో రిలీజ్ అయిన Mahesh Babu Spyder cinema official teaser YouTube లో సంచలన వ్యూస్ తో దుమ్మురేపింది. తొలి 24 గంటల్లో 3 మిలియన్లకు పైగా వ్యూస్ ను సాధించి టాలీవుడ్ చరిత్రలో బాహుబలిని పక్కకు పెడితే ఆల్ టైమ్ హిస్టారికల్ వ్యూస్ తెచ్చుకున్న కాటమరాయుడు 2.9 మిలియన్ వ్యూస్ ను రికార్డును బ్రేక్ చేసి టాప్ ప్లేస్ ను దక్కించుకుంది. కాగా తొలి 24 గంటలు ముగిసే సమయానికి 3.5 మిలియన్ వ్యూస్ కి పైగా సాధించి సరికొత్త రికార్డుతో దూసుకుపోతున్న స్పైడర్ టీజర్ ఇప్పుడు ఫాస్టెస్ట్ 5 మిలియన్ వ్యూస్ వైపు అడుగులేస్తుంది. ఆ రికార్డు మరి ఎన్ని గంటల్లో సాధిస్తుందో చూడాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.